Hi friends, Bigg Boss latest updates కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. అలాగే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో చూసి లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఎనీవే బిగ్ బాస్ సీజన్ 8 ఈ రోజుతో అయితే స్టార్ట్ అయింది. ఎనీవే బిగ్ బాస్ హౌస్ అయితే ఫస్ట్ నాకు సార్ చూపించడానికి లోపలికైతే వెళ్ళారు. చూసారు కదా, ఒక్కొక్క రూమ్ ఒక్కో డిజైన్తో చేయబడి ఉంది. అది కూడా బటర్ఫ్లై రూము, అలాగే నెమలి రూమ్స్, అంటే ఒక్కొక్క దానికి ఒక్కో స్పెసిఫిక్గా ఉంది. చూసారు కదా, హాల్ అంటే మొత్తం మీట్ అయ్యేటప్పుడు వీక్లీ ఉండే హాల్ అనమాట ఇది. ఇదైతే లైన్కి సంబంధించిందంట, ఎవరు పోటా పోటీగా ఉంటారా చూద్దామని చెప్పి అనమాట. ఒక్కొక్కటి ఒక్కో రకంగా చూపించారు. బిగ్ బాస్ హౌస్ ఈ రోజు అయితే జరిగిన షోలో అయితే మొత్తం క్లారిటీగా చెప్పారు నాకు సార్ అయితే. ఎనీవే ఈసారి బిగ్ బాస్ షోలో మొత్తం పేర్స్తో పంపించారు. Single no persons no allowed అన్నట్టు చూపించారు. ఎనీవే ఒక్కొక్కరిని పేర్స్కి అయితే పంపించారు. ఇక్కడ చూసారు కదా, బిగ్ బాస్ 8 అన్లిమిటెడ్ అని చెప్పి ఉంది. ఇంకా స్విమ్మింగ్ పూల్ అయితే చూసారు కదా, జలకన్య బొమ్మతో చూపించారు. అదైతే బొమ్మ కదిలిన విధానం కూడా చాలా నవ్వొచ్చింది. ఎనీవే బిగ్ బాస్ హౌస్ అయితే చాలా చాలా డిఫరెంట్గా ఉంది ఈసారి అయితే. ఇంకా పర్సన్స్ అయితే చూసారు కదా, మనం చూసే ఉంటాం కళ్ళలోకి కళ్ళు పెట్టి ఆ సాంగ్ చేసింది ఇతనే కదా, అతను కూడా షో ఇచ్చారు. ఇంకా కన్వెన్షన్ రూమ్ అయితే చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇతను సీరియల్ యాక్టర్ నిఖిల్, ఇలా సీరియల్ యాక్టర్స్ ఎక్కువ మంది ఉన్నారు. బిగ్ బాస్ హౌస్లో ఈసారి అందరూ పేర్స్తో అయితే ఎలో అయ్యారు. అలాగే షాక్ కూడా ఇచ్చారనమాట, ఫస్ట్ ఒకళ్ళు ఎలిమినేట్ అయిపోతారు అని. అందులో నాగమణికంఠని పంపించేద్దాం అనుకున్నారు, తనైతే బతిలాడుకోవడం అప్పుడే స్టార్ట్ అయిపోయింది. ఇంకా బిగ్ బాస్ లైవ్ చూస్తే మాత్రం కంపల్సరీ నాకు కమెంట్ చేయండి, నేను లైవ్ అప్డేట్స్ కూడా ఇస్తాను. అలాగే చూసారు కదా, కృష్ణ ముకుంద సీరియల్ అయితే బాగా చూసారు కదా అప్పల్లో మా టీవీలో, వాళ్ళిద్దరు కూడా ఎంట్రీ ఇచ్చారు. ఈసారి ఎలా ఉంటుందో చూడాలి బిగ్ బాస్ హౌస్లో. ఇంకా గొడవలు కొట్లాట్లు రేపటి నుంచి అయితే స్టార్ట్ అయిపోతే 99% ఈరోజు లైవ్ అప్డేట్స్ చూసుంటే ఈ రోజు నుంచే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. ఇంకా చూసారు కదా, ఈ పర్సన్స్లో మీరైతే ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు, ఎవరైతే జెన్యూన్ అనుకుంటున్నారో నాకైతే కమెంట్ సెక్షన్లో చేయండి. అలాగే మీ గెస్ ప్రకారం ఎవరు విన్ అవుతారనుకుంటున్నారో కూడా గెస్ చేసి చెప్పండి. నా గెస్ ప్రకారం అయితే ఈసారి కూడా జెంట్సే విన్నర్ అవ్వచ్చు, మీరు కూడా అలాగే అనుకుంటున్నారా? ఎనీవే లేడీస్లో అయితే చాలామంది పోటీ గట్టిగానే ఇచ్చేటట్టున్నారు, బట్ ఎవరైనా అవ్వచ్చు. బట్ ఎండింగ్ సీజన్ వరకు తెలియదు, ఫస్ట్ వీకే ఎవరికి అర్థం కాదు కదా. ఎనీవే సెకండ్ వీక్ అయితే బాగా అర్థమవుతుంది. ఎనీవే యాంకర్ విష్ణుప్రియ కూడా వచ్చారు. ఇలా చాలా అందరూ ముందుగా గెస్ట్ చేసిన వాళ్ళకంటే ఈసారి అందరూ డిఫరెంట్ డిఫరెంట్గా వేరే పర్సన్స్ రావడం అయితే ఈ బిగ్ బాస్ షోలో మనం చూడడం జరిగింది. అనుకున్నదంతా తారుమారైనట్టే ఉంది. ఎనీవే అందరూ సింగిల్ పర్సన్స్తో ఎలా అనుకుంటే లేదు, డబుల్ పర్సన్స్తోనే ఎలా ఇచ్చారు.
కపుల్స్గా బిగ్ బాస్ షోకి అయితే ఎంట్రీ ఇచ్చారు. వీళ్ళందరూ ఎండింగ్ వరకు కపుల్స్గానే ఉంటారా లేదంటే?
బిగ్ బాస్ షో ఎంట్రీకి ఒక్కొక్కరు ఎలిమినేట్ అయిపోతూ ఉంటారా, షో చూస్తే కానీ మనకు అర్థం కాదు. ఎనీవే రేపైతే ఇంకా టాస్కులతో స్టార్ట్ అయిపోతుంది. బిగ్ బాస్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసి వదిలేయకుండా ఒక లైక్ కూడా వేసుకోండి. Thank you for watching. Bye.